రాయితో కొట్టి అతి కిరాతకంగా చంపే సీరియల్ కిల్లర్. 1985 సంవత్సరంలో బలమైన వస్తువుతో నెత్తిపై కొట్టి చంపే ఘటన బంధువులు అక్కడే లేకపోవటం వల్ల కేసు నమోదు కూడా అవ్వలేదు. రాయితో కొట్టి అతి కిరాతకంగా చంపే సీరియల్ killer. Hi friend, crime స్టోరీకి స్వాగతం. ఈ రోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ స్టోన్ మాన్ అనే సీరియల్ కిల్లర్ క్రైమ్ 1985 సంవత్సరంలో ముంబైలోని సాయిస్ లో మొదటిసారిగా ఒక ఫుట్పాత్ పై పడుకునే వ్యక్తి శవం కనిపించింది. ఈ వ్యక్తి ఎవరో చాలా బలమైన వస్తువులతో తలపై కొట్టి చంపి గమనించడం జరిగింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఫుట్పాత్ పై పడుకునే మరో వ్యక్తి చంపబడతాడు. సాయిల్తో పాటు కింగ్స్ సర్కిల్లో కూడా ఫుట్పాత్ పై పడుకునే వారి ఒక బలమైన వస్తువుతో నెత్తిపై కొట్టి చంపే ఘటనలు వెలుగులోకి వస్తాయి. చనిపోయిన వారు పేదవారు కావటం మరియు సంబంధించిన బంధువులు అక్కడే లేకపోవటం వల్ల కేసు నమోదు కూడా అవ్వలేదు. పోలీసులు కూడా ఈ మర్డర్స్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇలా కొన్ని నెలల వ్యవధిలోనే ఆరుగురు వ్యక్తులు ఒకే పద్ధతిలో ఒక పెద్ద బలమైన వస్తువుతో నెత్తిపై కొట్టి చంపబడతారు. 6 శవాలు దొరికిన తర్వాత పోలీసులు ఈ మర్డర్స్కి ఏదో కనెక్షన్ ఉందని గ్రహించి ఇది సీరియల్ కిల్లర్ పని గ్రహిస్తుంది. ఇంకాస్త విచారణంగా ఒక శవం వద్ద రక్తం మరకలు ఉన్న ఒక పెద్ద బండరాయి దొరికింది అని మర్డర్స్ను బాగా గమనించగా కిల్లర్ బాగా రెక్కి ఒంటరిగా చీకట్లో పడుకునే వారిని టార్గెట్ చేస్తున్నాడని తెలుస్తుంది. కిల్లర్ ప్రతిసారి మర్డర్ కోసం దాదాపు 30 కిలోల బండరాయిలను ఉపయోగిస్తున్నాడని, అందుకే శవం యొక్క తల నుజ్జు నుజ్జు అయి ఉంటుందని పోలీసులు అంచనా వేశారు. ఇంత పెద్ద బండరాయి ఎత్తడానికి కూడా బలమైన శరీరం ఉండాలి, లేకపోతే ఒకరికన్నా ఎక్కువ మంది ఈ పని చేసి ఉండాలి. ఈ 6 శవాలు వద్ద ఎలాంటి విట్నెస్ దొరకలేదు. చంపుతున్నప్పుడు లేకపోతే చంపిన తర్వాత కొన్ని ఎవరూ చూడలేదు. కిల్లర్ తెలివిగా చంపిన ప్రతిసారి బండరాయిను ఆ చుట్టుపక్కల నుంచి తీసుకునేవాడు. రాయిని తన వెంట తీసుకుని రాకపోవడంలో చీకట్లో ఒంటరిగా పడుకునే ఉన్న వారిలో టార్గెట్ చేయడం, బంధువులు లేని వారిని చంపడం అన్ని కేసుల్లో ఇదే ప్యాటర్న్గా కనిపించింది. పోలీసులు హత్యలు జరిగిన 2 ప్రాంతాల్లో ఫుట్పాత్పై ఒంటరిగా పడుకోవద్దని చెప్పారు. రాత్రి సమయంలో పట్రోలింగ్ కూడా చేసేవారు. హత్యలు మాత్రం ఆగలేదు. లక్కీగా ఒకసారి ఫుట్పాత్పై పడుకున్న ఒక వెయిటర్ కిల్లర్ దాడి నుంచి బతికిపోతాడు. పోలీసులకు రిపోర్ట్ కూడా ఇస్తాడు. ఆ ప్రదేశం చీకటిగా ఉండడం వల్ల కిల్లర్ ఫేస్ సరిగా కనిపించలేదు. 1985వ సంవత్సరంలో మొదలైన హత్యలు 1988 వరకు కొనసాగాయి. ఈ 3 సంవత్సరాలు అఫీషియల్గా రిపోర్ట్ ప్రకారం దాదాపు 12 మంది చంపబడ్డారు. చాలా మంది పోలీసులు విచారిస్తున్నారు కూడా, కానీ సాక్షులు లేనందున వదిలేసేయాల్సి వచ్చింది. 1988 సంవత్సరంలో ముంబైలో సీరియల్ కిల్లర్స్ ఆగిపోతారు. ముంబైలో పోలీసు కూడా కాస్త ఊరట లభిస్తుంది. 1989వ సంవత్సరంలో ముంబై నుంచి 1926లో 26 కిలోమీటర్ల దూరంలో కోల్కతా నగరంలో ఫుట్పాత్ పై పడుకునే ఒక వ్యక్తి పెద్ద రాయితో తలపై కొట్టి చంపబడుతుంది. కొట్టిన తర్వాత మరొకటిగా ఇలా ఫుట్పాత్ పై శవాలు దొరకడం వల్ల కోల్కతా పోలీసులు అలర్ట్ అవుతారు. కోల్కతాలో రాత్రి సమయంలో పోలీసులు అన్ని చోట్ల మోహింపబడ్డారు. ఒంటరిగా పడుకోవద్దని చెప్పారు. మరోవైపు కిల్లర్ మాత్రం ఆ మర్డర్ తర్వాత మరొకటి చేసుకుంటూ 13 ఫుట్పాత్ పై పడుకునే వారిపై చంపేస్తాడు. కోల్కతాలోని ఒక ఇంగ్లీష్ వార్తాపత్రిక మొదటిసారిగా తమ ఆర్టికల్స్లో ఈ కిల్లర్ను స్టోన్ మాన్గా రాయడం జరిగింది. ఇంతవరకు కిల్లర్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ మొట్టమొదటిసారిగా కోల్కతాలో సీరియల్ కిల్లర్ను స్టోన్ మాన్గా పిలవడం జరిగింది. అలా అప్పటి నుంచి ఈ కిల్లర్ యొక్క స్టోన్ మాన్గా ముంబైలో జరిగిన మర్డర్స్ మరియు కోల్కతాలో జరిగిన మర్డర్స్ ఒకే వ్యక్తి చేసి ఉంటాడని, ఫుట్పాత్ పై ఉండే వ్యక్తులు ఉంటే బహుశా తన కోపం లేదని వీలంటే నచ్చకపోవచ్చని ఇరు నగరాల పోలీసులు భావించి బహుశా అందుకే సైకో కిల్లర్గా మారాడు. ఒక సంవత్సరం తర్వాత ఈ హత్య కోల్కతాలో కూడా అయిపోతాయి. పోలీసులు కూడా కాస్త ఊరట లభిస్తుంది. 2009లో సంవత్సరంలో అస్సాంలోని గౌహటి అనే మరోసారి బండరాయితో ఒక వ్యక్తి చంపబడతారు. అదే సమయంలో స్టోన్ మాన్ బ్యాక్ అనే వార్తల్లో రావడం జరిగింది. అక్కడ కూడా త్రీ హత్యలు జరిగిన తర్వాత హత్యలు ఆగిపోతాయి. మూడు పెద్ద పెద్ద నగరాల్లో జరిగిన ఈ హత్యలు 35 సంవత్సరాల తర్వాత కూడా ఒక మిస్టరీగానే మిగిలి ఉంది. మరిన్ని మిస్టరీస్ కావాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.